ఫ్రెండ్స్ ఇదిగోండి ఆ స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. దర్గాల దగ్గర గుళ్ళ దగ్గర షాపింగ్లు అనేవి చాలా బాగుంటాయి. ఇదిగోండి అక్కడ నుంచి లేండి.
చాలా వరకు నాకు ఇట్లా గుళ్ళ దగ్గర తిరునాళ్ళ దగ్గర ఎక్కువ కొనాలనిపించదు, కొనుక్కోను తక్కువ. కానీ నేను రియలైజ్ అయ్యింది ఏంటంటే ఇలాంటి ప్లేసెస్కి మనం చాలా అరుదుగా వస్తాము. వచ్చినప్పుడు గుర్తుగా ఏదన్నా కొన్ని వస్తువులు తీసుకుంటే బాగుంటుంది, గుర్తుగా బాగుంటుంది అని అనిపించింది.
పలానా చోట కొనుక్కున్నాం అనిపించింది చూసినప్పుడు,
అందుకే ఇవాళ ఇవాళ తీసుకోవాలి అని అనిపించడానికి రీజన్ ఉంటాయి రేటు.
ఒక మెమరీస్ లాగా.
మనకి బయట ముప్పై రూపాయలకి డజన్ అలా దొరికే గాజులు ఇక్కడ అరవై రూపాయలు యాభై రూపాయలు అన్న అట్లీస్ట్ ఉంటాయి అన్నమాట. కానీ ఆ హ్యాపీనెస్ వేరు. అవి చూసి వేసుకున్నప్పుడల్లా ఫలానా రహమతాబాద్ దర్గా దగ్గర కొనుక్కున్నాము బాగున్నాయి అట్లా అనిపిస్తుంది.
ఇక్కడ జరిగిన రోజులు గుర్తొస్తాయి.
గాజులనే కాదు ఏ వస్తువులు తీసుకుంటే అవి వాడేటప్పుడు అలా అనిపించింది అనమాట. అందుకే కొనుక్కుందాం అని చెప్పేసి ఇవాళ పర్టికులర్గా ఈయన అడిగి మరీ తీసుకొచ్చాను అనమాట. అక్కడే లేదు.
ఇవేనండి షాప్స్. ఇంకా
ఎక్కడున్నారన్నా?
చార్మినార్ దగ్గర కూడా భలే ఉంటుందండి షాపింగ్. కానీ అన్నీ లేడీస్కి సంబంధించినవి, పిల్లలకి సంబంధించినవి ఉంటాయి. వెనకాల ఉన్నారా బాగా? వెనకమాల ఉన్నారంట.
ఉన్నారా?
ఇవి గాజా తీసుకుందామా?
ఆడేసుకోడు వేస్ట్, ప్రిన్స్ అమ్మకే తీసుకోవాలి తీసుకుంటే. కానీ ఊరికే ఉంది జాయింట్ ఇది అవుద్ది, పగిలింది ఆల్రెడీ.
అవును, ఫస్ట్ ఫస్ట్ గాజులతో మొదలు పెట్టారండి. సేమ్ ఆ కారు లక్కీ ప్రిన్స్ అమ్మ.
ఈ సబ్ అంటే స్పెషల్గా ఉన్నాయని తీసావా అని ఆ బ్యాంగిల్స్ అంతటా ఇవే బ్యాంగిల్స్ చాలా స్పెషల్గా ఉన్నాయండి.
అలాగే
అందుకని ఇవి తీసుకోవాలనిపించి ఇవి తీసుకున్నాను.
దేవుడు బొమ్మలు, గాజులు అన్నీ ఇవేనండి. ఇంకా ఈ గాజులే, ఈ గాజులు మటుకు స్పెషల్. బావా లోపల, బావా లోపల ఇక్కడ స్పెషల్ అండి. పెద్దగా షాపులు అంటే పెద్ద గల్లీలు గల్లీలు ఏం లేవు కానీ కొద్దిగా ఉన్నాయి. ఈ సెటా ప్రిన్స్ అమ్మకి బొమ్మలండి.
టూ హండ్రెడ్కి ఇస్తే అక్కడే తీసుకుంటాను కదా.
సింగిలే ఉందా?
అదొకటే ఉందా?
ఏమంటే ఆ స్టోన్స్ ఉన్నాయి తీరా అవి.
తీసుకోండి. ఇది వద్దే.
దూసరా పీస్ దేవులో భయ్ ఓ నక్కోలో.
ఇది అడిగిందా?
అన్నీ బాగున్నాయో లేదో చూడవే సరిగ్గా. అక్క ఏమేమి తీసుకున్నావు ఇంటికి వెళ్ళాక ఒకసారి చూపిస్తాను ఉండండి. ఓకేగా.
ఇవాళ శుక్రవారం జనం ఎక్కువ వస్తారుగా, అయిపోయినాయి కొత్త పీసులు ఇవి అంటుంది.
ఆహా.
ఇది ఉంచు, ఇలా ఉంచు. కళ్ళు మూసామా?
ఏం తీసుకొచ్చిందో అది చూపిలేదు, అందుకని సర్ప్రైజ్.
కళ్ళు మూసున్నావా? సర్ప్రైజ్. ఎలా ఉంది? బాగుందా? నచ్చిందానే? ఏంటిది ఏంటిది ఇది? డాట్. అడిగొచ్చు, ఆడికి తెలుసు, నువ్వు వాడి వాడి ఉన్నావు.
నువ్వు దూరకురా అన్నిటిలో.
ఏంటిది ఇది? అమ్మా ఏంటిది? బొమ్మలా? డాటర్ అన్నావు కదా, అదేనే. నువ్వు కళ్ళు మూసా
చూసాడులే నా కొడుకు.
చూసిందా? ఇంకేంద్రా నువ్వు చూస్తే. ఇందాకలా తీయద్దులే, ఇంటికి వెళ్ళాక తీసుకుందు.
ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయొద్దు, ఇక్కడ వద్దు, తీసుకెళ్ళడానికి కుదరదు మళ్ళీ.
అబ్బా బావా, దీని మీద ప్లేట్ వేరేది వచ్చింది, తీయండి ఇవ్వకుండా వేరేది వేరేది ఇచ్చాడు.
సరే కానీ రా బాబు, అయ్యో పెళ్ళికి పెళ్ళికి సారి పెట్టి పంపించేటట్టుగా. ఇంకేమేం తీసుకున్నావు చూపించు. ఎందుకంటే షాపింగ్కి వెళ్ళి వచ్చాం కదండి. ఇదిగోండి
ఈ బ్యాంగిల్స్ కొంచెం అన్ని షాపులో కొంచెం స్పెషల్గా
ఇక్కడ స్పెషల్లా ఉందండి ఆ బ్యాంగిల్స్. రే లక్కీ ఆగ్రా బాబు, నువ్వు చెప్పవే.
స్పెషల్ లాగా అనిపి అంటే నార్మల్ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఎక్కడైనా దొరికేవి, కానీ అంతటా ఇవి ఉండేసరికి కొంచెం స్పెషల్గా అనిపించాయి అన్నమాట, అందుకే ఇవి తీసుకున్నాను.
ఇక్కడ స్పెషల్ లాగా అనిపించింది. అందరూ మళ్ళీ అయ్యే కొంటున్నారు, చాలా ఉన్నాయి అవి మళ్ళీ. అందుకోసమని మేము కూడా
నాకు, ప్రిన్స్ అమ్మకి, మా నడిపి తోటి కోడలికి, పెద్ద తోటి కోడలికి, మా అత్తయ్య తీసుకున్నాను అనమాట. ఇంకో సెట్
వాళ్ళకి రావటం కుదరలేదు కదా, అందుకోసమని వాళ్ళ కోసం.
వాళ్ళకి రావడం కుదరలేదు, అందుకే తీసుకున్నా. మా తోటి కోడలు ఇద్దరికి, నాకు మళ్ళీ ఈ గాజులు కూడా తీసుకున్నాను.
వాళ్ళకి రావటం కుదరలేదు కదా అందుకోసం.
ఇది రావడం కుదరలేదు, అందుకే తీసుకున్నాను. సో ఇదండి మేము దర్గా దగ్గర చేసిన షాపింగ్. ఇదే ఇంకొకటి తీసుకున్నాను,
రే ఆగండి రా మీ గోళ మీరును. లచ్చ
లచ్చ. ఇదిగోండి, ఇది ఎందుకో ఇది కొంచెం మంచిగా ఓల్డ్ స్టైల్లో బాగుంది, నచ్చింది, ఇలా తీసుకున్నాను.
ఓల్డ్ స్టైల్లో ఉంటాయండి అవి, నాగరం మోడల్ అని.
ఒకప్పుడు ఉండేది,
ఏదన్నా మామూలుగా కొంచెం డిఫరెంట్గా రెడీ అయినప్పుడు బాగుంటుంది అనిపించింది, అందుకే తీసుకున్న.
ఇది తీస్తా.
ఇది ఒకటి హండ్రెడ్ రూపీస్ పడింది.
బాగుంది.
వన్ ఫిఫ్టీ అలా చెప్పారు, హండ్రెడ్కి ఇచ్చారు. మామూలుగా ఎయిటీకి సిక్స్టీకి అట్లా వస్తాయేమో, ఇంకా ఇది కొంచెం ఈ ప్లేస్ కదా ఎక్కువగానే ఉంది. ఇచ్చే మా చెల్లిదంటే ఇచ్చేసి.
మమ్మీ తిరిగింది ఇట్లా మంకుతుంది.
సరేలే ఏం కాదు. వన్ మాకు బాబు.
ఇప్పుడు కాదు లక్కీ, తప్పుకోమా, తప్పుకో.
ఇంటికి వెళ్ళాక ఇంటికి వెళ్ళాక ఈ స్టెథోస్కోప్ కూడా ఇది పింక్ వచ్చింది, ఇది బ్లూ వచ్చింది,
అంతేనా? క్యాప్ ఊడిపోయిందా?
పింక్ బ్లూ వచ్చాయి.
ఊరిపోయింది. ఇదిగో ఇదేంది?
దాంది ఊడింది కానీ ఇది కలర్ బ్లూ వచ్చింది, ఇది పింక్ వచ్చింది. అబ్బా మీ ఇద్దరికి చెప్పలేమమ్మా.
నాది, ఇది నాది మమ్మీ.
సరే మరి
నీదే తల్లి, ఇదిగో
బాటిల్ ఉందిలే. సరే తప్పుకో తల్లి, తప్పుకోమా.
మమ్మీ గిన్నెలు నావి అనుకో, ఈ గిన్నెల్లోనే వచ్చింది.
సో ఇదిగోండి, ఇవేగా బాబు కొనుక్కొచ్చింది.
ఇవే బావా
ఇదిగోండి షాపింగ్ షాపింగ్ అన్నాం కదా, మేము కొనుక్కొచ్చింది ఇవి. చూపినా? ఇదిగోండి లక్కీ గారు చూపిమంటున్నాడు. వీడి దాంట్లో ఏమేమి వచ్చినాయి చూడండి.
ఉంటుంది, ఈ దాంట్లో ఉంటుంది, ఈ దాంట్లో
టాబ్లెట్స్ వచ్చాయి చెప్పు.
చెప్పు. ఈ టాబ్లెట్స్ అండి, ఇవి టాబ్లెట్స్ అండి.
అది వీటిని
ఇంజక్షన్ అండి, డాక్టర్ అండి, డాక్టర్ అండి చెప్పు, డాక్టర్ అండి.
దాంట్లో ఉంది. ఏంటండి
బాగున్నాయండి.
బాగుంది,
బాగున్నాయి,
హలో
ఈ బాగుందండి,
బాగుందండి.
బాగున్నాయండి.
ఇది బాగుంది.
అది జ్వరమే, జ్వరం చూసే థర్మామీటరు, జ్వరం చూడాలి అక్కక.
జ్వరం థర్మామీటర్
ఇది తీసిస్తారా, మీ ప్రాణం ఆగట్లేదు.
వద్దులే బుజ్జి, ఇప్పుడు అవన్నీ జాగ్రత్త చేయలేం.
కవర్లో వేస్తాలే
వద్దు బావా, ఈ ఒక్క పూట అయితే తీసుకెళ్ళిపోతాంగా. ఆ బ్యాగులు ఆగవయ్యి, నీ ఇష్టం మరి, దొరకవు.
పోనీ బుజ్జమ్మ.
సర్లే సరే ఫ్రెండ్స్, ఇంకా మరి
అన్బాక్సింగ్ కూడా ఇక్కడే చేస్తున్నా.
ఓరి ఆనందం.
ఇది పెట్టి మా ఇది పెట్టి.
దా జ్వరం చూడవి, అన్నయ్య చూడు జ్వరం. నాకు చూడు, నాకు ఫోన్ కాదే జ్వరమే ఇది. ఇగో ఇట్లా పెట్టాలి. అమ్మో హండ్రెడ్ ఉంది, హండ్రెడ్ వచ్చింది జ్వరం.
ఫ్రెండ్స్
ఏంటి ఫ్రెండ్స్
ఏం లేదు, తిరిగింది. ఉక్కు కోస్తా,
ఇవి మా మర్దలు ప్రిన్స్ అమ్మకు కొనిచ్చింది బర్త్డేకి. అది ఒక బ్రీఫ్ కేస్ టైప్లో వచ్చింది.
మా చూడమ్మా స్టెథోస్కోప్లో చెక్ చేస్తుంది. సరేనండి మరి ఇంకా బాయ్.
అండి జ్వరం చూస్తా అండి, దా అండి. బో నా ఫేస్కి పట్టట్లేదు బాబు.
నాకు పెడతాను.
వద్దు పొడుచుకుంటే గీసుకుంటే నాకు.
అండి జ్వరం జ్వరం అండి, దా అండి. మీరు చూడండి జ్వరం చూడు బా బాగా ఉంటున్నా లక్కీ.
అరే అలా పెడతారు.
సరే ఇలా పెట్టుకో, ఇక్కడ పెట్టుకో. ఇగో అక్క పెట్టుకునేది చూడు, ఇగో ఉండట్లేదు అలా పెట్టుకో.
అరే అట్లా
ఇక చూడమ్మా జ్వరం చూస్తుంది. అమ్మ ఇంజక్షన్ ఇంజక్షన్ పో డాక్టర్ ఇంజక్షన్ చాలే ఇంకా.
సరే మరి ఇంకా ఇది ఫ్రెండ్స్
ఏమో రౌండ్ ట్యాబ్లెట్లు, ఏమో గొట్టం బిళ్ళలు.
ఆపండి అయ్యా మీరు, గొట్టాలు లేవు ఏం లేవు.
ఇంకా ఇందాకే దర్గా దగ్గరికి వెళ్ళేసి షాపింగ్ అది కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంటికి రాగానే కాస్త పిల్లలతో టైం స్పెండ్ చేసి భోజనాలకి అయితే వెళ్ళాము. అక్కడ వదిన వాళ్ళ దగ్గర ఆ భోజనాలు అయితే చేసి ఇంటికి వచ్చాక మా ఇద్దరు కూతుళ్ళు డాక్టర్స్ అయిపోయారనమాట.
ఇప్పుడు దాకా వీళ్ళు డాక్టర్ ఆట ఆడారు చెప్పు. బొమ్మలు కొన్నదిగా.
ఇప్పటిదాకా మమ్మల్ని పేషెంట్స్ లా ట్రీట్ చేసి ఆయనకు ఇంజెక్షను నాకు ఇంజెక్షను.
నాకైతే మరీ దారుణం ఉండే, తలకాయ నొప్పికి పొట్టకోసారు.
ఏంటండి ఇంజక్షన్ అంటండి, అండి అండి అని చంపేస్తుంది మా లక్కీ అయితే మమ్మల్ని. ఇదండి అదండి అని ఏకంగా మా ఆయన మీద కూర్చొని ట్రీట్మెంట్ చేస్తుంది అనమాట.
ప్రిన్సమ్మ కూడా బాగా ఆడుతుంది. అది పొట్ట మీద కూర్చొని ట్రీట్మెంట్ చేస్తారు, పేషెంట్ మీద కూర్చుంటారు ఎవరన్నా.
భలే ఉంది. అయ్యో ఎంత క్యూట్ క్యూట్గా అనిపించిందో.
ఇది అది
భోజనం నుంచి రాగానే వెంటనే thank you mummy, thank you mummy అది కొన్నందుకు
ఆ ఎన్నిసార్లు చెప్పిందో ఎంత. Welcome బేటా, ఓకే బేటా.
మళ్ళీ చెప్పిందండి ఇప్పుడు thank you mummy అని.
సరే ఇదిగోండి రేపు పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరడం అనమాట.
సరే ఇప్పుడు ఏం చేస్తున్నావు బావా?
ఇప్పుడైతే దర్గా దగ్గరికి వెళ్ళి కాసేపు అలా ఒక కునుకేసి అంటే నిద్ర చేసి
నిద్ర లెక్కలోకి వచ్చేటట్టుగా నిద్రపోయి
వస్తారంట. ఇంకా అన్నీ అయితే సర్దుతున్నాను. వాళ్ళ ఇంకా వెనక ముందు తినే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తినేసి అందరం అయితే బయలుదేరి అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. ఈ లోపు మొత్తం బ్యాగ్ అయితే సర్ది పక్కన పెట్టేసుకుంటున్నాను.
పొద్దున్నే లేవగానే వ్యాన్ ఎక్కేటట్టుగా.
మళ్ళీ హడావిడిగా అయిపోయింది అందుకనే ఇంక ఇప్పుడైతే మొత్తం సర్దేస్తున్నాను అనమాట.
కొలకి పైసా గుర్తు పెడతా.
ఆల్మోస్ట్ అయిపోయింది, బ్యాగులో పెట్టేయడమే. అమ్మయ్యా
ఈ డ్రెస్ కూడా మన కలెక్షనే కదా బావా?
ఇది కూడా మన కలెక్షన్ ప్యూర్ కాటన్ అండి. ఎంత కంఫర్ట్గా ఎంత బాగుందో అసలు. లక్కోడా లక్కోడా ఎన్ని బట్టలు రా బాబు. అమ్మా మొత్తం మరకలు ఏంది ఇదంతా.
వచ్చి ఇప్పుడు పన్నెండు అవుతుందండి, అంటే పావుదక్కు పన్నెండు అవుతుంది. ఈ టైంకి కూడా ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ టైంకి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి లోపల నిద్ర చేయాలనుకున్న వాళ్ళు ఇది వెళ్ళే దారిలోనే ఇలా పడుకుంటారనమాట. లోపల ఖాళీ లేక ఇలా పడుకోవటమే, లోపల ఖాళీ లేదు కదా. లోపలికి వచ్చాం కదా, ఇదిగో ఇంత కూడా ఖాళీ లేదు. అబ్బో ఫుల్ జనాభా. ఏంది స్వామి ఎంతమంది ఉన్నారు ఇలాగున్నారు చూడండి, ఎంతమంది ఉన్నారు అసలు.
ఇదిగోండి ఇంకా మొత్తం ఇలాగే ఉంది, చూస్తున్నారుగా. ఇదిగోండి కనబడే వాళ్ళంతా జనాభానే. చూస్తున్నారా ఎంత రష్గా ఉందో, కనపడే వాళ్ళంతా జనాభానే. బా కుప్పలు తప్పలుగా ఉన్నారండి జనాలు, ప్లేస్ లేదు. చాలామంది బయట కూడా పడుకున్నారు. బా ఇంత జనాభా నేను ఎక్కడ చూడలేదండి దర్గాల దగ్గర. ఇంత జనాభా నిజంగా ఎక్కడ చూడలే. చూసారా నా బ్యాక్ సైడ్ కనపడే వాళ్ళంతా జనాభానే.